To all అందరికీ. ఈ రోజైతే బిగ్ మన బిగ్ బాస్లో అయితే నామినేషన్ ప్రక్రియ అయితే పూర్తయింది. నామినేషన్లో అయితే పృథ్వీ, మణి, Sonia, Bebakka, Shekhar Basha, వి విష్ణుప్రియ వీళ్ళైతే నామినేషన్లో ఉన్నారు ఈ వీక్లో అయితే.
Shekhar Basha, విష్ణుప్రియ. హ్మ్.
కానీ అందరూ కలిసి కొంచెం అయితే మనీకి అయితే చాలా ఎమోషనల్ అయ్యిండు ఈ రోజు అయితే.
ఒక టైంలో అయితే ఒక నిమిషం.
అంటే తను
ఒక టైంలో అయితే రితిక, ఇంగా అమరు, ఇంగా సమ సంబడి ప్రియాంక, ఇంగా అందరు కలిసి పల్లవి ప్రశాంత్‌ని ఎట్లా ట్రిగ్గర్ చేసి ఒక రైతు బిడ్డను ఎట్లా ఏడిపించిర్రో, ఈరోజు బి ఒక మణికంఠన్ బి అలానే ఇంకెక్కువగా ఏడిపించినారు అని అనుకుంటున్నా. ఎందుకంటే అదే రీజన్ ఆ రోజు ఆ ఒక్క ప్ర ఫ్రాంక్ వల్ల సో ఆయన గుర్తు పెట్టుకుంటా అన్నాడు. సో దాన్ని వీళ్ళు పట్టుకొని నువ్వు అంత ఎమోషనల్ అవుతావా, నువ్వు దేనికి వచ్చినావు అంటే స్ట్రేంజర్స్తో కలవనికే రాలేదు కదా ఆయన గేమ్.
తను మాత్రం కొంచెం ఎమోషనల్గా చెప్తుంటే మిగతా వాళ్ళందరూ కలిసి నువ్వు సింపతితో అయితే గేమ్ ఆడకు, నువ్వు సింపతితో మాట్లాడుతున్నావు అని అయితే చాలామంది అంటున్నారు.
కొంతమంది క్లాప్స్ బి కొడుతుర్రు, క్లాప్స్ బి కొడుతుర్రు. సో నాకు నచ్చలేదు.
అదైతే మాకైతే నచ్చలేదు ఈ రోజు అయితే. మీకు ఎలా ఉందో తెలియదు కానీ కింద కామెంట్ చేయండి.
కింద కామెంట్ చేయండి. ఇంకో విషయం ఏంటంటే బేబక్క విషయంలో బి చాలా అంటే చాలా నిన్నటి నుంచి బేబక్కకి బి మూడు ఓట్లు పడ్డాయి, మణికంఠకి నాలుగు ఓట్లు పడ్డాయి, శేఖర్ బాషాకి రెండు, ఇంకా విష్ణుప్రియకి ఒకటి, మిగతా వాళ్ళందరికీ ఒక్కొక్కటే పడ్డది. సో నాకు తెలిసిన వరకు అయితే ఈరోజు విషయంకి వస్తే ఎక్కువ శాతం బేబక్క బి కొద్దిగా ఎఫెక్ట్ పడ్డది. సో ఆమె ఎంత ఎంటర్టైన్మెంట్ చేద్దామని ఇప్పుడు
ఎక్కువ అంటే హౌస్ మేట్స్ అందరు కలిసి బేబక్క మనీ పైన అయితే ఎక్కువ ఒత్తిడి అయితే తెస్తున్నారు. ఎక్కువ వీళ్ళనే ఇద్దరిని టార్గెట్ చేస్తున్నారు. సెవెన్ బిగ్ బాస్లో అయితే పల్లవి ప్రశాంత్ పైన ఎలా అయితే టార్గెట్ చేసి మాట్లాడినరో అందరూ కలిసి, దీ ఈ సీజన్లో అయితే బేబక్క మనీ పైన అయితే టార్గెట్ చేస్తున్నారు అందరూ. కానీ ఆమె ఒక్క చిన్న పొరపాటు, అది కుక్కర్ ఇప్పుడు ఎవరికీ తెలియక కొత్త కుక్కరు అది ఆమెకి రాలేదు. అదే ఒక్క టాపిక్ మీద అందరూ కలిసి ఆమెని నామినేట్ అయితే చేసిర్రు. ఈ విషయం కూడా
సో ఈ వారం మాత్రం ఖచ్చితంగా నామినేట్లో ఉన్నది విష్ణుప్రియ థర్టీ సిక్స్ పర్సెంట్ ఓటింగ్లో ఉంది ప్రజెంట్ ఈరోజు లైవ్ ఓటింగ్లో. అదే సెకండ్ ప్లేస్లో మణికంఠ బి ఉన్నాడు. థర్డ్ ప్లేస్కి వచ్చేస్తే ఒక్క నిమిషం, థర్డ్ ప్లేస్కి వచ్చేస్తే పృథ్వీరాజ్ ఉన్నాడు.
ఫిఫ్త్ ఫోర్త్ ప్లేస్కి వచ్చేసరికి బేబక్క వచ్చేసింది. శేఖర్ బాషా వచ్చేసి ఫిఫ్త్ ప్లేస్లో ఉన్నాడు. సోనియా వచ్చేసి సిక్స్త్ ప్లేస్లో ఉంది. సో ఈ వీక్ ఎలా చూసినా కానీ ఓటింగ్ లిస్ట్లో సోనియానే ఉంది. సోనియా అక్క నామినేషన్లో ఉంది. సో ఎందుకంటే రీజనబుల్గా ఎంతసేపు ఆమెనే మాట్లాడుతుంది కానీ వేరే వాళ్ళకి ఛాన్స్ ఇస్తలేదు. ఒకవేళ ఛాన్స్ గురించి మాట్లాడితే మాత్రం I'm not accepted అని అని అంటుంది. సో లాస్ట్ మూమెంట్లో అయితే శేఖర్ బాషా, సోనియా వీళ్ళిద్దరు మాత్రం సేఫ్ జోన్లో అయితే లేరు. ఫిఫ్త్ ప్లేస్లో బేబక్క ఉండడం వల్ల వీళ్ళు ముగ్గురు బి సేఫ్ జోన్లో అయితే లేరు. మీరు ఎవరికైతే నా ఓటు అయితే ఖచ్చితంగా బేబక్కకే. ఎందుకంటే బేబక్క ఆమె లైఫ్లో కొన్ని విశేషాలు చాలా వరకు చెప్పలేదు. ఇంకో సెకండ్ వీక్లో చెప్పచ్చేమో, చెప్పలేం కదా. సో దాని గురించి అయితే కొద్దిగా అనుకుంటున్నాను. ఇక్కడ పాయింట్ ఆఫ్ చూస్తేనేమో కొన్ని విషయాలు ఈరోజు బి ఎందుకో నాకు అంత రీజనబుల్గా లేవు అని అనిపించింది మాటలైతే.
చిన్న చిన్న వాటికి దాన్ని పట్టుకొని నామినేషన్ దాకా తీసుకొస్తున్నారు హౌస్‌మేట్స్ అయితే. చాలా చిన్న విషయాలు అవి. ఇంకా స్టార్ట్ అయ్యి బిగ్ బాస్ స్టార్ట్ అయ్యి ఇంకా వన్ వీక్ కూడా కాలేదు, కానీ చిన్న చిన్న టాపిక్లతోనైతే నామినేట్ అయితే జరిగింది.
అప్పుడే రీజనబుల్ లేకుండా మాటలు అయితే జరుగుతున్నాయి. సో ఎవరిని ఇక్కడ మెయిన్ రీజన్ ఏంటంటే ఎవరిని ట్రిగర్ చేయొద్దు. ఎవరిని ట్రిగ్గర్ చేసినా కానీ ఒకటే విషయం, వాళ్ళు ఖచ్చితంగా ఎమోషనల్ అవుతారు. ఆ ఎమోషనల్లో కొన్ని మాటలు వదిలేస్తూ ఉంటారు. సో ఇక్కడ మెయిన్ ఏంటంటే ట్రిగ్గర్ చేయడం పెద్ద విషయం కాదు. ఇప్పుడు వీళ్ళందరికీ ఏం తెలుస్తుందంటే ఒక మనిషిని ట్రిగ్గర్ చేస్తే వాళ్ళకి ఎన్ని ఓటింగ్లు వస్తున్నాయో తెలుస్తలేదు. ఇప్పటికైనా మనిషిని ట్రిగ్గర్ చేయడం మానేయండి అని ఒక సజెషన్ ఒక్కటే చెప్పగలుగుతున్నాను. ఇంకో విషయం ఏంటంటే వీడియో ఒకవేళ నచ్చితే మాత్రం లైక్, షేర్, సబ్స్క్రైబ్. నాకు తెలిసిన వరకు అయితే ఈ ఈ నామినేషన్ ప్రక్రియలో చాలా మందికి కొన్ని తెలిసి వచ్చినాయి, ఎవరు ఎసొంటోళ్ళు, ఎసొంటోళ్ళతో ఎట్లా మాట్లాడాలని కొద్దిగా అయితే తెలిసి వచ్చింది. ఏమనుకోకండి, మా ఇంటికాడ కొద్దిగా డీజే సాంగ్స్ ఇవన్నీ రావడం వల్ల ఎక్కువగా మాట్లాడలేకపోతున్నాం. రేపటి నుంచి అయితే ఇంకా మంచిగా క్లారిటీగా చెప్తాం. One more happy birthday advance.
Thank you.
Advance మా వైఫ్ బర్త్డే ఈరోజు, అంటే రేపు teacher One one అవర్లో కంప్లీట్ అవుతుంది.
One hour.
ఉంటా ఫ్రెండ్స్, బాయ్ బాయ్ బాయ్.